సంగం బస్టాండ్ సెంటర్లో మండల టీడీపీ నాయకులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ఆనం రామనారాయణ రెడ్డితోనే సాధ్యమని వారు అన్నారు. ఆయన ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ప్రియతమ నాయకులు మన మా పెద్ద ఆయన అయినటువంటి ఆనం రామనాయుడు గారి డెబ్బై రెండవ జన్మదినోత్సవం అంగరంగ వైభవంగా సంగం మండల హెడ్ క్వార్టర్లో మండల సంఘంలో జరుపుతున్నాము. అభివృద్ధి అంటే ఆత్మకూరు, ఆత్మ అభివృద్ధి అంటే ఆనందం జరిగింది. అటువంటి మహానాయకుడు ఈ రోజు మళ్ళా మనకి ఎమ్మెల్యే గెలిచి రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ మంత్రిగా ఉండి ఆయన ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఆరోగ్యాలు ఆయన దేవుడు ప్రసాదించి ఆయనకి మన మనకి ఆత్మాభివృద్ధికి ఎంతో తోడ్పాటు కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగు.
ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామనారాయణ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి వారికి, ఆనం రామనాయుడు గారికి ఆయుర ఆరోగ్యం అష్టైశ్వర్యంతో పాటు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రామనారాయణ రెడ్డి గారిని మీ గురించి మీకు అందరికీ తెలుసు. రామనారాయణ ఆనం వంశానికి ఆత్మకూరు అంటే అమిత అభిమానం. ఆనం సంజీవ్ రెడ్డి గారు కానివ్వండి, ఆనం వెంకరెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా ఆనం రామనారాయణ గారిని కానివ్వండి, ఆత్మకూరుని అభివృద్ధి చేయాలి, ఆత్మకూరులో ప్రతి గ్రామాన్ని జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనే సత్సంకల్పంతో వారి కుటుంబం ఇక్కడ అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. అదే ఉద్దేశంతో ఆయన వెంకటగిరిని వదిలేసి ఆత్మకూరికి కావాలని ఇక్కడికి వచ్చారు. ఆత్మకూరు ప్రజలందరూ ఆయన ఆశీర్వదించారు.
మరి ఆనం రామనాయుడు గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఆయుర ఆరోగ్యాలను దేవుడు ప్రసాదించాలని, ఈ రాష్ట్రంలో రాష్ట్రంతో పాటు మన ఆత్మకూరు నియోజకవర్గం ప్రత్యేక శ్రద్ధ చూపించి ఆత్మకూరు ఆల్రెడీ ఆనం రామనాయుడు హయాంలో అభివృద్ధి జరిగింది. ఇక ఈ ఐదేళ్లు కూడా అభివృద్ధిలో పరుగులు తీయించేటటువంటి వ్యక్తి మన ఆనం రామనాయుడు గారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాస్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ గంగపట్నం శేఖరయ్య, కర్ణాటి రవీంద్రారెడ్డి, బానా శ్రీనివాసులరెడ్డి మాట్లాడారు. ఈ వేడుకల్లో షేక్ బాబు, పిట్టు పట్టాభిరామిరెడ్డి, గోతం వెంకటేశ్వర్లు, భాస్కర్ నాయుడు, సూరాయపాలెం పవన్ కుమార్, జనసేన నాయకులు మావిళ్ల ఆనందరావు, శేషయ్య, కాకు వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.